M L C అభ్యర్థిని ఖరారు చేసేందుకు congress పార్టీ సబ్ కమిటీ సమావేశమైంది. congress పార్టీ mlc పదవి హాట్ సీట్గా మారింది. ఒక్క స్థానం కోసం చాలా మంది పోటీలో ఉన్నారు. Marri Shashidhar Reddy, ponguleti sudhakar reddy, వేణుగోపాల్, గూడూరు నారాయణ రెడ్డి పోటీ పడుతున్నారు. అభ్యర్థిని ఎంపిక చేసే బాధ్యతను సబ్ కమిటీకి అప్పగించింది పార్టీ. అభ్యర్థిని కమిటీ ఖరారు చేయనుంది. రేపు congress పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేస్తారు. congress సబ్ కమిటీ భేటీకి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి, mlc సీటు కోసం ఎవరెవరు పోటీ పడుతున్నారు, వివరాలేంటి?
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్యే కోటాలో mlc సీటు కోసం congress పార్టీ కసరత్తును మొదలుపెట్టింది. నిన్న పీసీసీ తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో సబ్ కమిటీని కూడా వేసింది. ఆ సబ్ కమిటీ కొద్దిసేపటి క్రితమే సీఎల్పీలో సమావేశమైంది. సమావేశానికి కమిటీలో ఉన్నటువంటి సభ్యులంతా హాజరయ్యారు. ప్రధానంగా అభ్యర్థిగా ఎవరిని పెట్టాలి అనే దానికి సంబంధించి కొంత కసరత్తు జరుగుతుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిలో భాగంగా congress టికెట్ నుంచి ఆశించినటువంటి వాళ్ళు కావచ్చు, కూటమి కోసం కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల కోసం సీటు త్యాగం చేసినటువంటి వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక ఆలోచన పార్టీ చేసింది. ఈ నేపథ్యంలోనే సికింద్రాబాద్ సనత్ నగర్ నుంచి గతంలో పోటీ చేసినటువంటి Marri Shashidhar రెడ్డికి కూటమిలో భాగంగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తన సీటుని త్యాగం చేశారు. ఈ నేపథ్యంలోనే Marri Shashidhar రెడ్డికి తొలి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది పార్టీ ఆలోచన. ఈ దీనికి సంబంధించినటువంటి చర్చ కూడా ఇప్పుడు ఉప సబ్ కమిటీ చేసినటువంటి మెంబర్లలో కూడా ఈ పేరు ప్రధానంగానే వినపడుతుంది. అయితే వచ్చేటువంటి ఒకే ఒక mlc సీటు తన ఎమ్మెల్యే సంఖ్య ఎమ్మెల్యేల సంఖ్య ఒక ఎమ్మెల్యే mlc సీటు గెలుచుకోవడానికి సరిపోతుంది. ఈ నేపథ్యంలో ఒక mlc సీటు ఎవరికి ఇవ్వాలి అనేది ప్రధానంగా ఇప్పుడు congress పార్టీలో చర్చ. మరోవైపు అధికార పార్టీ తాను గెలుచుకునే అవకాశం ఉన్నటువంటి నాలుగు సీట్లు కాకుండా ఐదు సీట్లకు కూడా నామినేషన్ ని ఇవాళ కొద్దిసేపటి క్రితం కొద్దిసేపట్లో నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే congress పార్టీకి సంబంధించినటువంటి ఒక్క mlc అయినా గెలుస్తుందా, గెలిస్తే వారిని బరిలోకి దించాలి అనే దానికి సంబంధించి కొంత చర్చ జరుగుతుంది. ప్రస్తుతం నలుగురు పేర్లు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. ఒకటి Marri Shashidhar Reddy, రెండు ప్రస్తుతం mlc గా కొనసాగుతున్నటువంటి ponguleti sudhakar reddy, అలాగే పార్టీలో పనిచేస్తున్నటువంటి వేణుగోపాల్, అలాగే పార్టీ కార్యదర్శి కోశాధికారిగా పనిచేస్తున్నటువంటి గూడూరు నారాయణ రెడ్డి. ఈ నాలుగు పేర్లని ప్రధానంగా సబ్ కమిటీ పరిశీలిస్తుంది. మరి కాసేపట్లో అభ్యర్థి ఎంపికకు సంబంధించి కొంత కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు సాయంత్రం వరకు mlc బరిలో ఎవరు ఉంటారు అనేది స్పష్టత రాబోతుంది. రేపు congress పార్టీ నామినేషన్ దాఖలు చేయాలని చెప్పేసి ఇప్పటికే భావించినటువంటి నేపథ్యంలో సాయంత్రం వరకు mlc అభ్యర్థి ఎవరు అనేది.
Thank you Chari.
తెలంగాణ అసెంబ్లీలో నామినేటెడ్ ఎమ్మెల్యేను కలుపుకుని నూట ఇరవై మంది సభ్యులున్నారు. ఇటీవల పార్టీలో చేరిన స్వతంత్రులతో కలుపుకుంటే టీఆర్ఎస్ బలం తొంభై ఒకటి, మిత్రపక్షం ఎంఐఎంకు ఏడుగురు ఎమ్మెల్యేలున్నారు. కాంగ్రెస్కు పంతొమ్మిది, టీడీపీకి ఇద్దరు, బీజేపీకి ఓ ఎమ్మెల్యే ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యేల్లో సండ్ర టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. దీంతో ఆ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు చెరో పార్టీకి ఓటేస్తారు. ఆ లెక్కన చూసుకుంటే కాంగ్రెస్కు ఇరవై మంది బలం ఉంటుంది. కానీ ఓ ఎమ్మెల్సీని గెలిపించుకోవాలంటే ఇరవై ఒక్క మంది మద్దతు అవసరం. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఐదో అభ్యర్థిని గెలుపుతామని ఇప్పటికే ప్రకటించింది. కానీ ఐదో అభ్యర్థిని గెలిపించుకోవాలంటే ఆ పార్టీకి ఇంకో ఏడుగురు మద్దతు అవసరం అవుతుంది. అయినా టీఆర్ఎస్ ఐదో అభ్యర్థిని దించడంతో కాంగ్రెస్లో కలవరం మొదలైంది.